ఓకే అన్న,
చూడు, మూడు బేటా ఫిష్లు పెట్టుకోవడానికి.
ఏ ఇప్పుడే పెట్టారు.
గమ్ము పెట్టి గమ్ము పెట్టినంట గమ్ము పెట్టినంట.
అవి సావో.
మూడు బేటా ఫిష్లు వేసుకోవడానికి.
ఏం చేస్తాం?
డాడీ, ఫిఫ్టీ రూపీస్ మెడిసిన్ అడుగు. ఫిఫ్టీ రూపీస్ మెడిసిన్ ఏదన్నా చేప
అన్నీ ఆక్సిజన్ పెట్టి ఉండేవే ఉన్నాయి నాన్న.
క్రొకడైల్.
బొమ్మ అది.
ఆక్సిజన్ పైపు. ఇది ప్యారెట్ ఫిష్.
అన్నీ ఆక్సిజన్వే ఉన్నాయి.
అంకుల్ ఇవే తీసుకోండి. ఆక్సిజన్ లేని చేపలేవి? ఆక్సిజన్ లేదు. అంకుల్, ఫిఫ్టీ రూపీస్ మెడిసిన్ ఉందా చిన్న చేపలది? ఇవా?
అదే చేపలు చచ్చిపోతే ఏదో మెడిసిన్ ఉందని చెప్పినంట.
చేపలు చచ్చిపోవడానికి నెక్స్ట్ అంటే మేము అన్ని ట్యాంకులలో వేస్తాం రోజు.
ఇంకా చెప్తుంటే లేడు.
ఇది ఒక వెరైటీ ఉంటుంది, ఈ త్రీ వెరైటీస్ ఉంటాయి. కింద ఈ ఒక వెరైటీ ఉంటుంది.
ఇవి ఎంత అన్న?
సిక్స్టీ రూపీస్ పేర్ అది,
ఆక్సిజన్ లేదు ఇంట్లో.
వితౌట్ ఆక్సిజన్ అది.
డాడీ, ఇది తీసుకుందాం, బాగుంది డాడీ.
ఇది ఒక పేరేమో.
ఈ మూడు ఉంటాయి ఆక్సిజన్ లేకుండా.
ఈ పెద్ద సైజ్ తీయండి. ఇది ఒక ఒక చేప తీసుకో.
అవన్నీ ఒక్కటే సైజ్ ఉన్నాయి.
కొంచెం మంచిగా అన్న ఇట్లా తీసుకున్నా అవుతుంది. మీకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందా అన్న?
వాటర్ ఏం వేస్తున్నా? వాటర్ ఏం వేస్తున్నా?
అదే బోర్ వాటర్, లైట్గా salt, rock salt.
Hundred percent పోరాలి.
Hundred percent బోరే.
ఇదేం ఫిష్ అన్న?
ఆల్బినో షాప్
షార్క్
ఇది ఆక్సిజన్ ఎంత ఉంటుంది?
ఈ ట్యాంక్ ఎంత అడుగు?
ఆక్సిజన్ మీ ట్యాంక్ సైజ్ బట్టి ఉంటుంది అన్న.
చిన్న
రేట్ ప్రైస్
మీ ట్యాంక్ సైజ్ బట్టి ఉంటుంది.
ఇదెంత?
బౌలా లేదంటే ట్యాంకా?
బౌల్.
అదే రౌండ్ ఉంటుంది కదా బాల్ లాగా.
ఇలాంటిది
దాంట్లో పెట్టడానికి రాదన్న.
ఇవెంత?
అది హండ్రెడ్
ఆక్సిజన్ థర్టీ.
Without oxygen.
ఇవన్నీ ఒకతోనే వేస్తే ఉంటాయి కదా.
చేపలు ఎంత? చేపలు ఎంత?
యాభై
తీసుకుందాం అవి కూడా. తాబేలు లేదు.
ఎన్ని తీసుకున్నా చచ్చిపోతున్నాయి అన్న అట్లానే.
ఇవి ఆక్సిజన్
కావాలి
ఇవి ఆక్సిజన్ లేకుండా ఉంటాయా?
ఇవి అప్పుడు
కావాలి. ఆక్సిజన్ లేకుండా ఏ
ఆక్సిజన్ లేదు. ఆక్సిజన్ డాడీ, ఒక్కటి పేటలో ఉంది, తీసుకో కప్పి.
ఇవి ఎట్లా పేరు?
నీ పేరా?
ఎయిటీ.
ఇవన్నీ ఒకతోనే ఉంటాయి ఏమి?
డాడీ, బాగుంది, తీసుకుందాం.
ఇది ఒక పేరు.
ఎప్పుడు తీసుకుని ఇది కూడా ఒకటి ఇవ్వమను.
అన్నీ తీసుకోండి, షాప్ తీసుకున్నాం పంపా.
లక్ష రూపాయలు మాల ఏమంటావు?
లక్ష రూపాయలు.
వెయ్యి రూపాయలా ఇస్తాం, తీసుకోతా.
లక్షకి ఎక్కువ ఉంటే తమ్ముడు.
మళ్ళీ ఎంత?
ఏమైనా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందా? ఏమైనా చూసినట్టు అనిపిస్తుంది నాకు.
నాన్న
అంటే ఇట్లా అమ్ముతారు కదా ఫిషెస్, పెడతారు అట్లా అని అడుగుతున్నా.
ఆర్కే అక్వేరియంస్.
ఇవి ఎట్లా పేరు?
అవి ఆక్సిజన్ కావాలి.
డాడీ, డాడీ చూడు, పెద్ద చేపలు.
దీనిలో కూడా ఆక్సిజనా?
అక్కడ
అవి ఎట్లా పేరు?
సెవెంటీ
అన్న ఇది ఎంత ఈ ఫుడ్?
చూసి తీసుకో. ఇది ఒక పేరు.
అన్న ఈ ఫుడ్ డబ్బు ఎంత?
హండ్రెడ్.
హండ్రెడ్. ఇది కూడా తీసుకున్నా.
అగో అన్నని అడుగు, ఏదో నువ్వు మెడిసిన్ వేస్తే చేపలు బతుకుతాను కదా. ఆల్రెడీ బయట ఫిష్ తీసుకున్న వేరే వాళ్ళతో చనిపోయింది, ఈయనేమో బతికిస్తా అన్నాడు.
అక్క అన్నది, అక్క అన్నది. అవును అక్క అన్నది, అక్క అన్నది.
అదే ఒకటి నువ్వు ఏదో మెడిసిన్ తీసుకుంటాను,
డాడీ
మెడిసిన్ నీకు ఫిష్ డ్యామేజ్ అయితే అప్పుడు వేసుకోవచ్చు.
ఫిష్ డ్యామేజ్ అయిపోయినంట, తీసుకోకండి.
నువ్వు ఇలా పని చేసి
అన్న ఇదేం ఫిష్? చెన్నై కోబ్రా ఫిషా?
పర్వాలేదు.
డాడీ ఇలాంటి స్టోన్స్ తీసుకుంటావు చిన్న?
ఉన్నాయి కదా నాయన, ఇంట్లో ఉన్నాయి
నా సరే, కానీ ఒక మెడిసిన్ తీసుకో. డాడీ ఇవి కూడా అట్లనే ఉన్నాయి చూడు. వద్దువి, అవే కలర్. నాకు ఒక మెడిసిన్ తీసుకోవా సార్? డ్యామేజ్ అయినప్పుడు వేసుకోవచ్చు అంట కదా. అన్న పేరు అది మేల్ ఫీమేల్ అని ఎట్లా తెలుస్తుంది? అన్నా
తెలుస్తుంది అట్లా ఫెయిల్.
అన్నా
నాకు కొబ్బరి బొండం జోక్ గుర్తుకొచ్చింది అట్లా.
బేటా
ఒక దాంట్లో నీళ్ళు ఉంటే నీళ్ళు అట్లా అట్లా గుర్తుకొచ్చింది నాకు. ఏమనుకో ఇవి కూడా ఉంటాయా?
daddy daddy
ఉంటాయి
అది ఎట్లా
daddy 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 daddy
అవా ఎయిటీ.
ఒకటి
daddy ఇట్లా బేటాని వేరే చేపలతో వదలొద్దు కదా, గప్పీస్ తోటి. నేను స్నేల్ అన్నాను, నేను అన్నది స్నేల్ ఎంత అన్నాడు? ఈ స్నేల్ ఈ స్నేల్ ఎంత అన్నాడు? పాకుతుంది పోలార్ ప్యారెట్ ఇవి. అన్న తప్పే చే బేటా. ఇక్కడ స్నేల్ కూడా ఉంది. అవును, అది ఎంత అన్నాడు? అన్న అది ఎంత స్నేల్?
ఎంత అయినా ఇప్పుడు దీనికి?
అవునా?
ఎంత అయినా?
ఇవా మొత్తం four eight fishes,
four eight అయినా?
eight fishes అయినాయి, ఫోర్ పేర్స్.
ఎయిట్. అదే అమౌంట్ ఎంత అయిందండి?
అన్న గప్పిస్తుంది.
ఉన్నాయి కదా,
అంకుల్ బేటా చే
మీరు బౌలా ట్యాంకా?
బౌలే అదే చిన్నగా ఉంటుంది కదా రౌండ్ది,
ఎంత పెద్దగా
ఎంత ఇవి? ఎంత
అంత ఉంటుందా?
దీనికన్నా పెద్దగానే ఉంది,
వన్ ఫిఫ్టీ. అప్పుడు
డబ్బులు ఇవ్వాలి.
ఏ మౌలిస్ ఇవి నాలుగు. అరే బేటా కూడా ఉందా దీంట్లో? డాడీ సరేగానే ఇట్లా అన్న బేటా
టూ నైంటీ అన్న,
అన్న ఒకసారి రా, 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 రా.
కొంచెం తగ్గించి తీసుకో.
అన్న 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 చిన్నది
టూ ఎయిట్.
చిన్న aquarium.
అన్న హోల్స్ లాంటిది ఏం పెట్టలే.
ఉన్నాయి కదా ఇంట్లో ఇంకా.
ఏది ఇదా బేటదా అన్న? బేటదా? Six fifty అన్న.
ఏంది ఇది? ఏంది ఇది? ఏంది ఇది?
సరే
హోల్.
ఎంత ఉంటుంది ఇది? ప్రైస్ ఎంత ఉంటుంది?
అన్న, అన్న వస్తారా
అది వేరేది,
ఆ, మామూలుగా అడుగుతున్నా.
దీని సిస్టమ్ వేరే అన్న. మీకు ట్యాంక్ అయితే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
అన్న?
ఏదో సార్ ట్యాంక్ అంటే ఫైవ్ హండ్రెడ్.
ఇది వస్తుంది.
దానిలో కూడా నాకు కూడా వస్తుందా అన్న? వస్తారా? ఏ చిన్నది
ఇంకా
అవి ఇంకో గప్పి ఫిష్ అన్న ఏవి ఉన్నాయా?
ఉన్నాయి.
ఇవే అన్న గప్పీస్.
అవేనా?
ఇవి మేల్స్, ఇవి ఫీమేల్స్.
ఫీమేల్స్ అన్న.
మళ్ళీ ఇంతకుముందు రెండు ఇళ్ళ తీసుకున్నాం.
ఈ పింక్ చా ఈ పింక్ చేపకి ఆక్సిజన్, ఈ చేపలకు
అవి మొత్తం ఫీమేలేనా?
ఫీమేల్ మీ కాస్ట్ తక్కువ పడుతుంది.
ఆక్సిజన్ వస్తానా అన్న?
కావాలి
ఇంతకుముందు పేరు తీసుకున్నాం కదా.
అంటే పేరు లేకుండా పిల్లలు దిగిస్తా.
అట్లా దిగ.
అయితే ఇది ఒకటి.
ఇదెంత
ఒకటి ఫిఫ్టీ పేరు హండ్రెడ్ హండ్రెడ్.
పేరు?
నీ ట్యాంక్ ఎంత
అది ఎయిటీ అన్నారు కదా,
ఏది ఇదా సిక్స్టీ.
సిక్స్టీ.
నీ ట్యాంక్ ఎంత?
లైటా? లైట్.
అంటే ఇప్పుడు టూ ఫీమేల్స్ ఇచ్చిండ్రా?
ఈ ట్యాంక్ అన్న, ఈ ట్యాంక్ ఎంత డాడీ?
ఒకటి ఇచ్చేసేది
అట్లే ఈ ట్యాంక్ ఎంత అన్నాడు?
ఫైవ్ హండ్రెడ్ ఉండనులే, అదొకటి.
ఇది ఒకటి ఫీమేల్ తీసేస్తారా?
లేకపోతే ఒక్కొక్కటే ఒక్కొక్కటే పెడదాం.
అట్లా ఏం కాదు,
మళ్ళా కొట్లాడు.
బ్లాక్ గోల్డెన్ అట్రా అన్న.
అప్పుడు కూడా మనం అట్లనే తీసుకున్నాం, అట్లనే చచ్చిపోయినవి.
అన్న చూడు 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 తెల్ల అన్న చూడు చూడు, అదే అదే ఈ చేప.
చచ్చిపోయింది కదా ఇది కూడా ఇట్లా చేద్దాం.
ఆహా చచ్చిపో, మన దగ్గర చచ్చిపోయింది కదా, ఈడ చచ్చిపోయింది అంటున్నాను. డాడీ డాడీ తాబేలు ఫుడ్
అన్నీ
ఇంత పెద్ద ఉన్నాయి డాడీ.
ఓపెన్.
colour fish ఎంత?
డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతాం మేము.
డాడీ ఇలాంటి చిన్న లైట్ ఎంత అన్నాడు? సెటప్, లైట్ సెటప్, హీట్ ఉంటుంది.
లైట్ కాదు.
హీటర్ సెటప్ ఎంత అన్నాడు? చిన్నది
అవి తానం చేయను హీట్ అయితే వాటర్.
ఇది ఫిఫ్టీ అంట.
హీట్ అవుతుంది అంటే ఎంత అన్నాడు ఒకసారి? అది హీటర్ హీటర్ ఎంత అన్నాడు?
లైట్
చిన్న
అది అవసరం లేదు నాన్న.
డాడీ తాబేలు ఫుడ్, తాబేలు ఫుడ్
అదేదో అన్నావు కదా లిక్విడ్, నిజంగా బతుకుతా?
ఎందుకు బతికితే అన్న?
వీడు అడుగుతున్నాడు వీడు అడుగుతున్నాడు.
డ్యామేజ్ ఉంటే వేసుకోవచ్చు, బతకడం కాదు.
మనకు అర్థమవుతుంది కానీ నాకు అర్థం కాదు కదా.
ఏమైనా ఫిషెస్కి దెబ్బలు తాకినా కానీ వీక్ ఉంటే అప్పుడే వేసుకో.
ఒకటి తీసుకోవడం వీకుంటే బతికేయచ్చు.
అట్లా బతికితే అంటే మేము కూడా ప్రతి ట్యాంక్లో వేసుకుంటాం.
అదే అంటున్నా కానీ
వీకుంటే బతికేయచ్చు కదా, ఒకటి తీసుకో నా ప్లీజ్ సార్, ప్లీజ్ సరే.
ఇంకా నువ్వు డాక్టర్ అవుతావు ఇంకా.
అన్న లైట్ ఎంత?
అన్నీ అడగ.
ట్యాంక్స్ ఎంత? త్రీ థర్టీ అన్న.
అదొకటి ఇచ్చేసి మొత్తం త్రీ ఫిఫ్టీ తీసుకుంది. అదేదో అంటున్నా మెడిసిన్.
దీని మెజర్మెంట్ ఏంది?
ఇప్పుడే అనిపించిన అన్న.
ఏంట్రా ఇది?
ఫిఫ్టీ రూమ్ మిర్రర్.
ఆ సైజా? ఒక్క నిమిషం.